మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహించారు. సత్యవేడు నియోజకవర్గ స్థాయి వైసీపీ నిర్వహిస్తున్న వెన్నుపోటు కార్యక్రమం వరదయ్యపాలెం మండల కేంద్రంలో నిర్వహించారు. నియోజకవర్గంలోని ఏడు మండలాల నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. వరదయ్యపాలెం మండల కేంద్రం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లిన వైసీపీ శ్రేణులు ఎంఆర్ఓ కార్యాలయానికి సిబ్బందికి వినతి పత్రం అందించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేయాలని అంటున్న సత్యవేడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి నూకతోటి రాజేష్తో మా ప్రతినిధి Kiran face to face.
Jaganmohan Reddy ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వెన్నుపోటు దిన కార్యక్రమంలో భాగంగా సత్యవేడు నియోజకవర్గంలోని సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జి నూకతోటి రాజేష్ గారు దాని కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అసలు ఈ కార్యక్రమం ఎందుకు ఏమి అనే దానిపైన సార్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. సార్ చెప్పండి సార్, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వెన్నుపోటు దినం అనేసి మీరు చేస్తున్నారు. భారీ ఎత్తున మీ దగ్గర జనం కూడా వచ్చినట్టున్నారు. ఏ సార్ ఈ దినం చేయడానికి కారణాలు ఏంటి?
ఈ దినం చేయడానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడే. ఎందుకంటే ఒక సంవత్సరం రోజులైంది ఈ రోజుకి. ఎందుకంటే ఈ రోజే పెట్టడం, ఎందుకంటే ఈ రోజు కౌంటింగ్ జరిగిన రోజు వన్ ఇయర్ అయింది వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన రోజు. వాళ్ళు హామీలు ఇచ్చి గద్దెనెక్కారు. హామీలను చూసే మనం వాళ్ళ ప్రజలందరూ కూడా ఓట్లేశారు. ఖచ్చితంగా హామీలను ఇవ్వకుండా ఆయన వెన్నుపోటు పొడిచినట్టే ప్రజలకి. ఆ రోజు వాళ్ళ మామకి వెన్నుపోటు పొడిచాడు, ఈ రోజు ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు. అబద్ధపు హామీలు చెప్తా ఉన్నాడని మనకు తెలుస్తాను, కానీ పాపం ప్రజలు తెలుసుకోలేకపోయారు. అమాయకమైన వాళ్ళు కదా ప్రజలు, వాళ్ళు తెలుసుకోలేకపోయినారు. వీళ్ళు ఏదో చెప్తాన్నాడు చేస్తాడు అనుకున్నారు. ఒక్క హామీ కూడా సంవత్సరం రోజులైంది, ఇంతవరకు ఒక్క హామీ కానీ బస్సు ఫ్రీ బస్సు కానీ, మహిళలకి పద్దెనిమిది వేలు కానీ, పిల్లలకి పదహైదు వేలు కానీ, ఈ తల్లికి వందనం కానీ, ఏ ఒకటి వృద్ధులకి యాభై సంవత్సరాలు దాటిన బీసీలకి పెన్షన్ ఇస్తానన్నాడు, అది లేదు. అతిగతి అది కూడా లేదు వాళ్ళ ఊరికి కూడా. అలాగే చిన్నపిల్లలకి పదహైదు వేలు తల్లికి వందనం, అది లేదు, ఫ్రీ బస్సు లేదు. అలాగే ఇరవై వేలు రైతులకి ఇస్తామన్నారు. ఆ రోజు జగనన్న ఉన్న రోజు రైతే రాజుగా ఉన్నాడు, రైతులు వర్ధిల్లుతున్నారు. ఈ రోజు అసలు పాపం వాళ్ళు ఎక్కడున్నారు అసలు అన్ని రేట్లు. నేను మొన్నంతా కేవీపురం కూడా తిరిగాను. శనక్కాయలు కానీ, ఒడ్లు కానీ, పుచ్చకాయలు కానీ, దోసకాయలు కానీ ఏది కూడా చెప్తే అప్పుడున్న రేటుకి ఇప్పుడున్న రేటుకి దాదాపు నాలుగైదు వేలు డిఫరెన్స్ ఉంటా ఉంది ఒక టన్నుకే. కాబట్టి ఇది ఖచ్చితంగా వెన్నుపోటు దినంగా ప్రకటించి మా నాయకుడు పెట్టారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు అధికార పార్టీ మాత్రం గతంలో చేసిన ప్రభుత్వము ఏవైతే ఉన్నాయో తప్పిదాలు, దాని నేపథ్యంలోనే మేము అన్ని కూడా హామీలు అంటే కరెక్ట్ టైంకి ఇవ్వలేకపోతున్నాము, అవన్నీ కూడా జూన్ నెల నుంచి అమలు చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పే పరిస్థితి కనుక దానికి మీరేమంటారు?
కాదండి, మాతో పాటు మీరు కూడా వినుంటారు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు. ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నాడు ఆయన, వన్ ఇయర్ తర్వాత నేను ఆర్థిక వ్యవస్థ చూసుకోను అని చెప్పి ఉండాలి. అప్పుడు నేను వచ్చిన తర్వాత నిదానంగా ఆర్థిక వ్యవస్థ చూసుకొని నిదానంగా చేస్తానంటే ఆ రోజే చెప్పు ఉండాలి. నలభై ఏళ్ళ అనుభవం అంటున్నాడు కదా, మరి నలభై ఏళ్ళ అనుభవం ముందు నలభై ఏళ్ళ వ్యక్తి గవర్నమెంట్లో వచ్చి కోవిడ్లో కూడా మనకు నష్టంగా ఉంటే కూడా ఆయన ప్రతి ఒక్కటి కూడా బటన్ నొక్కతానే అందరికీ వెళ్ళిపోయింది. ఏ రోజు కూడా నేను వేయలేను నేను మాట ఆయన రాలే. మరి ఆయన వేయగలిగింది ఈ రోజు ఈయన ఎందుకు వేయలేకపోతున్నాడు? మరి ఆ మాట చెప్పుండకూడదు, నువ్వు వేయలేనోడు అయితే. వీళ్ళు అప్పులు చేశారండి మేము చేయలేమనేసి ఒక రోజు ఒక నెల రోజులు ఇచ్చేయండి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్, చూస్తాము చేస్తాడో లేదో.
అరే ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటుదారుడు అనేసి కూడా అనేసి వాళ్ళు కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మీరైతే ముఖ్యంగా ఎందుకు చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడు అంటున్నారు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వెన్నుపోటు అంటున్నారు? సొంత పార్టీ పెట్టి నూట యాభై నూట యాభై ఒక్క స్థానాలు సొంతంగా తెచ్చుకున్న మొగాడు జగన్మోహన్ రెడ్డి. ఎట్టా నూట యాభై ఒక్క స్థా నూట యాభై ఒక్క స్థానాలు సింగిల్ గా తెచ్చుకున్నాడు. ఆయన మొగాడా ఆయన మొగాడా చంద్రబాబు నాయుడు మొగాడా చెప్పండి? సింగిల్ గా సింహం వచ్చి సింగిల్ గా వచ్చి మేసొంతి మెలేసి తొడగొట్టి మరి నూట యాభై నూట యాభై ఒక్క స్థానాలు తెచ్చుకున్నాడు. నలభై ఏళ్ళ యువకుడు ఈయన, నలభై ఏళ్ళ అనుభవం అంటాడు కదా. మరి మూడు పార్టీలు నాలుగు పార్టీలతో కలిపి కూడా ముక్కి ఎక్కి వచ్చాడండి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఎప్పుడు కూడా నాకు నేను చేశాను నాకు ఓటేయండి అని అడగలేదు, మీకు నచ్చితేనే వేయండి అన్నాడు ఆయన. ఈ లటకది మేము చేస్తాము, మీకు మీకు చేస్తాము, ఓట్లు వేయండి అని ఈరోజు చెప్పాడు. అందుకనే వెన్నుపోటు అంటున్నాము.
అంటే అన్ని సంక్షే అన్ని సంక్షేమాలు కూడా గత ప్రభుత్వంలో అన్ని అమలు అయ్యాయి, కానీ పదకొండు సీట్లు రావడానికి కారణం ఏంటి?
ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. అది ఏదో నేను చెప్తాను కదా, ప్రజలు నమ్మారండి, ఈ హామీలను నమ్మారు. పాపం ఫ్రీ బస్ అన్నారు, దాన్ని నమ్మారు. ఇంకోటి నాలుగు వేలని మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేశారు కదా, దాన్ని ముందు నుంచి కూడా ఏడు వేలు, ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు ఇస్తానన్నాడు. అంటే మూడు వేలు ఎక్స్ట్రా గవర్నమెంట్ డబ్బుతో ఓటు కొనుక్కున్నాడు చంద్రబాబు నాయుడు. మూడు వేలు మీకు అర్థమైందా? నాలుగు వేలు పెన్షన్ చేస్తానన్నాడు, మళ్ళీ వెనకాల రెండు మూడు నెలలు అరియర్స్ ఇస్తానన్నాడు, ఈ ఏడు వేలు చేశాడు. అంటే మూడు వేలు పెట్టి గవర్నమెంట్ డబ్బుతో ఓటు కొనుక్కున్నాడు చంద్రబాబు నాయుడు. అది ఫ్రీ బస్ అన్నాడు. పిల్లలకి నీకు ఆయన ఒక ఆయన చెప్పాడు, ఇప్పుడే నేను ఆడు చెప్పాను వేరే టీవీలో, నీకు పదహైదు నీకు పదహైదు నీకు పద్దెనిమిది అంతా అయిపోతాను, మాకు పూతరేకలు తెచ్చింది, చిట్టినాడు పూతరేకలు అదేదో చెప్పాడు, పూతరేకలు తెచ్చింది, జున్ను తెచ్చిందని. పాప మా వాళ్ళు ఏమో జున్ను పూతరేకలు పెట్టుకుని రెడీగా ఉండారు. ఈయనేమో ఇంతవరకు అతిగతి లేదా. ఆ నిన్న మహానాడులో ఆయన మాట్లాడుతున్నాడు రామానాయుడు గారు, బోటుకప్పు జగన్మోహన్ రెడ్డి బట బోటుకప్పు బటన్ అని. ఎవరండి బోటుకప్పు బటను? బోటుకప్పు బటన్ నొక్కుతాను ఎవరికి డబ్బులు పడలేదో చెప్పమానండి, ఎవరికి డబ్బులు పడలేదో చెప్పమనండి. బటన్ నొక్కుతాను బోటుకమ్మని ఎట్టాడు? మీరు బోటకమా మేము బోటకమా, మీ గవర్నమెంట్ బోటకము.
అంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కూడా గతంలో కొన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే ఇక్కడ ఉన్న సత్యవేడు నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా అతన్ని ఆదరిస్తున్నారు, లేకపోతే పార్టీ నుంచి కూడా బహిష్కరించాలని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడే భారీ ఎత్తున ఇక్కడ ఉన్న సత్యవేడు నియోజకవర్గ ప్రజలంతా కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దానికి ఏమంటారు?
అది ఆయన ఆయన అపరాధం, అది అది మనకు అది ఆయన లోపల వాళ్ళ పార్టీది కాబట్టి మనకు సంబంధం లేదు. ఏదైనా ఈ నియోజకవర్గము ఒక ఎస్సీ క్యాండిడేట్ అతను కూడా, అతన్ని పక్కన పెట్టి ఆ రోజు ఏదో మాట్లాడారు, ఆ ఈ ఆది మూలమే మాట్లాడారు మా పెదిరెడ్డి వాళ్ళని. ఈరోజు ఆయన అసలు పెదిరెడ్డి గారు ఏ పని చేయాలన్నా ఎమ్మెల్యేని అడిగేసి రండి అనేవాడు. ఒక మాట ఎమ్మెల్యేకి చెప్పండి అనేవాడు ఆయన. అడగండి, ఏమన్నా అడగండి, ఇక్కడ ఎప్పుడన్నా చెప్పలేదా అని అడగండి. ఏ పని అడిగినా ఎమ్మెల్యేని ఒక మాట అడిగేసి రండి అనేవాడు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళ వాళ్ళ పార్టీలో పక్కన పెట్టేశారు. వాళ్ళు ఎవరో పాలిస్తూ ఉన్నారు. అది ఎంతమంది ఎమ్మెల్యేలో కూడా తెలియటం లేదు ఈ సత్యవేడికి.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆ హామీలు ఇచ్చాడో దానికి సంబంధించి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో అమలు చేశాడు. అందుకనేసి పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్ గా అయింది. అయితే ఇప్పుడు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సూపర్ సిక్స్ అంటూ కూడా అబద్ధపు మాటలు చెప్పి దాన్ని అమలు చేయకుండా పోవడంతో పూర్తి స్థాయిలో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. అందుకే సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి నూకతోట రాజేష్ గారు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ రమణాథ కిరణ్, సత్యవేడు నుంచి.